సుస్వాగతం.
శక్తి లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా.
యువగళం యువగళం దళపతి నవశకానికి నాంది పలికే, నవశకానికి నాంది పలికే శంఖారావం శంఖారావం పూరించడానికి మన మధ్యకు వస్తున్నటువంటి లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా.
అందరూ కూర్చోవాలి దయచేసి. అన్న, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జెస్ అందరూ కూర్చోవాలి దయచేసి, ప్లీజ్. స్పెషల్ ఇన్వైటీస్ అందరూ కూర్చోవాలి. ఇప్పుడు వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి దండ వేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారిని ఆహ్వానిస్తూ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, Nara Lokesh గారి నాయకత్వం. అన్న అందరు కూర్చోండి. Special invitees, cluster unit booth incharges అన్న అందరు కూర్చోవాలి. కార్యకర్తల గుండె చప్పుడు, సంక్షేమ విభాగాన్ని సృష్టికర్త, ప్రతి కార్యకర్తలు కూడా కుటుంబ సభ్యులుగా భావించి 226 రోజులు 3132 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల్ని చైతన్యపరిచి యువగళం దళపతిగా మారి మన ప్రాంతంలోనే నవశకానికి నాంది పలికి నేడు శంఖారావం పూరించడానికి మన మధ్యకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం మీ అందరి తరపున. ఇప్పుడు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి ముందుకు తీసుకెళ్లవలసిందిగా పెద్దలు గౌరవనీయులు పీలా గోవింద్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.